అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ మన చుట్టూ ఉన్న రంగులు గుర్తించడం, కనుగొనడం మరియు వర్గీకరించడం. కార్యకర్త కొన్ని కాగితాలు, క్రేయాన్స్, కూరగాయల చిత్రాల కార్డ్స్, నిజమైన పువ్వులు, పండ్లు లేక చిత్రాల కార్డులను సిద్ధంగా ఉంచుకొని ఆధార్శిల పేజీ నెంబర్ 286, 287లో ఉన్న యాక్టివిటీస్ పిల్లల చేత చేయించండి. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేపిస్తున్నారు. వెళ్ళి చూద్దామా?
చిల్డ్రన్, ఇప్పుడు ఇదేం కాయ? మ్యాంగో, బనానా, వెరీ గుడ్. ఆకు. ఇప్పుడు ఈ బొమ్మలు మీకు వేసాను కదా సంజయ్, నీకేం బొమ్మ వేసాను? Apple, very good. నీ క్రయాను ఏ colour? Red colour, very good. దుద్దేసి నీకేం వేసాను? ఆ భోజనం చేయండి. చూపించు పేపరు. Very good, mango. మీ ఇద్దరు కంప్లీట్. జాంకాయ చూపించు కావ్య, వెరీ గుడ్. యాపిల్స్ చూపించండి మీ ఇద్దరు. సంజయ్, నీ యాపిల్ కూడా చూపించు, వెరీ గుడ్. బనానా చూపించు, వెరీ గుడ్. ఇప్పుడు మ్యాంగో ఏ కలర్లో ఉంది? మ్యాంగో ఎల్లో, వెరీ గుడ్. జాంకాయ ఆకుపచ్చ. బనానా, బనానా ఏ కలరు? ఎల్లో. ఆకు ఆకుపచ్చ, గ్రీన్ కలర్. అర్థమైందా కలర్స్? ఓకే.
ఇక్కడ ఉన్న అంగన్వాడీ కార్యకర్త పిల్లలకు రంగులను చాలా బాగా గుర్తింపచేస్తున్నారు కదా. అదేవిధంగా ఒకే రంగు ఉన్న వస్తువులను పెట్టి వాటిని వర్గీకరించడానికి కూడా పిల్లల్ని ప్రోత్సహించండి. ఈ విధమైన యాక్టివిటీస్ ఈరోజు మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దామా? Thank you.